పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 27వ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, అన్నిటికీ మనకు ఒక సమయం అని లేదంటే ఒక స్థితిని కానీ ఉన్నది అని మనం నమ్ముతాం. ఇక్కడ ఈనాడు ప్రభువు కూడా ఒక చక్కనైన ఉపమానముతో ఆయన తెలియజేస్తున్న తన ప్రజలకు, తన శిష్యులకు, తన యొక్క సేవకులకు ఏ విధంగా అంటే గమనించండి. యేసు వారికి మరి ఒక ఉపమానము చెప్పెను. పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు చల్లిన వానిని పోలి ఉన్నది. ఇక్కడ ఒక పొలముగా మంచి విత్తనములుగా ఉన్నదని పరలోక రాజ్యం గురించి తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రియ సహోదరులారా గమనించండి, వాస్తవం ఏమిటంటే ఈ మంచి విత్తనములు ఉన్న దగ్గర చెడు విత్తనములు కూడా ఉంటాయి. ఇది ఎవరి పని ప్రభు తెలియజేస్తున్నారు? ఇది సైతాను పని, ఇది శత్రువు పని అని ప్రభు తెలియజేస్తున్నారు. చాలాసార్లు మన జీవితంలో మనం కూడా ఏమనుకుంటాం, నేను ఎంత మంచిగా ఉన్నా సరే నాకు ఎందుకు చెడు ఎదురవుతుంది, నేను ఎంత మంచి వాళ్ళతో ఉండాలనుకున్నప్పటికీ కూడా నాకు ఎందుకు చెడ్డవారు ఎదురవుతూ ఉన్నారు, నేను ఎంత మంచిగా ఉండాలనుకున్నప్పుడు కూడా నా మంచి జీవితంలో జీవిస్తున్న తరుణాన్ని కూడా ఎందుకు నాకు అంతా కూడా చెడు జరుగుతుంది అనేటువంటి విషయంలో మనం చాలా నిరుత్సాహపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రభు తెలియజేస్తారు, ఇదిగో గమనించండి, ఇప్పుడు మీరు ఒకవేళ వెళ్ళి ఆ చెడు మొక్కలు కానీ కలుపు మొక్కలు కానీ తీయాలనుకునే సమయాన్ని తీస్తారు, కానీ దానితో పాటు మంచి మొక్కలు కూడా లాగేస్తారు అన్నటువంటి సమయస్ఫూర్తిని ప్రభు తెలియజేస్తున్నారు. మనము కూడా చాలాసార్లు ప్రియ సహోదరులారా, చెడు జరిగిపోయిందని మంచిని విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు, చెడు జరుగుతుందిరా అని ఇక మంచిగా బతకడం వేస్ట్ అనుకోవడం కాదు. మంచిగా బ్రతకడం దేనికి అంటే ఆ యొక్క సమయం వచ్చే సమయాన్న చివరి వాక్యంలో ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. పంట కాలము వరకు రెండింటిని పెరగనండు, ముందుగా కలుపు తీసి వానిని అగ్నిలో వేయుటకు కట్టలు కట్టుడు, గోధుమలను నా గిడ్డంగులలో చెప్పుడు అని అప్పుడు కోతగాండ్రతో చెప్పెదను అనెను. చూడండి ప్రేమ సహోదరులారా, ఇది ఒక చిన్న ఉపమానమే, కానీ ఈ ఉపమానంలో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే దేవుడు మంచిని చెడును కూడా గమనిస్తూనే ఉంటారు, సమయం ఇస్తూ ఉంటారు, వాళ్ళు మారుతారని, వారి యొక్క తమ జీవితాన్ని ఒప్పుకుంటారని. ఇక్కడ సైతాను చేసిన పనిని, శత్రువు చేసిన పనిని, దీనివల్ల చెడు జరుగుతుంది మంచివాడి కరెక్టే, కానీ సమయం వచ్చేటప్పుడు మంచివాడు మంచిగా నిరూపించుకోగలిగితే దేవుని యొక్క పరలోక రాజ్యం అడుగుపెట్టి అదృష్టమైన భాగ్యాన్ని పొందుతాడు. ఇక్కడ చెడుగా ఉన్నటువంటి ఈ మొక్కలు తీసి అగ్నిలో పారేయబడిన అర్థం ఏంటంటే ఈ చెడు నాకు అవసరం లేదు, ఈ చెడు ద్వారా ఇదిగో మంచివాడు కూడా చెడ్డవాడు తయారైపోతున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ ఈ చెడు అనే సైతాన్ యొక్క ఆలోచన మనలో ఉండకూడదు, తీసివేయబడాలి. అసలు అది మంచివాడి యొక్క మంచి ప్రవర్తనలో ఉండే వాడికి ఈ చెడు అనేది అవసరం లేదనే విషయం గుర్తుపెట్టుకుంటూ చెడుకు దూరంగా ఉండడం వల్ల మంచివాడు పరలోక రాజ్యం చేరుకునే అద్భుతమైన వరాన్ని కూడా పొందుతూ ఉంటాడు. ఆమేన్. God bless you.